Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసిందంటే మా చిన్నోని కోసం అయితే అలా మామనైతే బండి తీసుకొచ్చాడు. ఈ బండి అంటే ఇది స్కూటరు. చూడండి, మా చిన్నోని కోసం అయితే తీసుకొచ్చింది. ఇప్పుడైతే మా చిన్నోడు అయితే ఎలా నడుపుతుందో చూద్దాం. దీన్ని తొక్కుతాడా లేకుంటే దొబ్బుకుంటా పోతాడా చూద్దాం. తీసుకొచ్చి అయితే మూడు రోజులు అవుతుంది. దాన్ని అయితే ఓపెన్ చేసి వాడుతున్నాము, వాడుకుంటాను ఆల్రెడీ. చూడండి, మీకు అయితే దగ్గర నుంచి అయితే దీన్ని చూపెడతాను బండి ఎలా ఉందో. సో ఇప్పుడైతే చూడండి, బండితో అయితే రోజు ఆడుకుంటాడు మా చిన్నోడు. చూస్తున్నారు కదా ఎలా ఉందో బండి. ఇగో ఈ సైలెన్సర్ దీనికి వెనక ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చినాయి చూడండి, రెండు అయితే సైలెన్సర్ స్కూటర్ ఇది. చూడండి ఎలా ఉందో. దీనికి పాటలు కూడా వస్తాయి చూడండి. చిన్నగా పాటలు వస్తాయిగా, పాటలు పెట్టు పెట్టు. ఇగో అయితే ముంగట ఇట్లా లైట్ లాగా వచ్చింది చూడండి. ఇటు సైడ్కి అయితే వెంట వెంటలే మన వెండిగేటర్ అయితే ఇచ్చిండు చూడండి.
పాట పెట్టంటే అబ్బా
దీనికి పాటలు కూడా వస్తాయి. పో అక్కడ పోయి ఇటు రాపో, అక్కడ పోయి ఇటు రాపో, తొక్కుంటా పో, తొక్కుంటా పో,
అటు అయ్యో పాట పెట్టుకో పాట
పో అక్కడ పో, అక్కడ పోయి మలుపుకుని రా.
రే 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 రే, ఏంట్రా ఇది?
అయితే మా చిన్నోడు అయితే రెండు సార్లు తిరిగింది కాబట్టి ఇటు బండి వేసుకుని అయితే మా చిన్నదాన్ని ఎక్కించుకొని దింపుతాడు చూడండి. వెనక చెల్లమ్మని ఇటు అటు పడతావు, తిరుగు, ఇటు దింపు, ఇటు దింపు. ఇగో మా చిన్న ఆగు, చెల్లమ్మని ఎక్కించావు, ఆగనేనా ఆగు,
పట్టుకో, పట్టుకుంటుంది ఆయన పట్టుకుంటుంది. పట్టుకో అన్నయ్యను పట్టుకో, అన్నయ్యను పట్టుకో,
పట్టుకో,
ఎంత బాగుందో.
ఇట్లా పట్టుకో బిగిన
మెల్లగా పడుతుంది, కింద పడుతుంది. ఇటు దింపు, మెల్లగా దొబ్బు.
దింపు మరి పోతే వచ్చింది. నడు బండి పట్టుకో, నడు నడు బండి నడుపుకుంటారా అట్టనే బండి నడుపుకుంటా రావు.
చిన్ని చిన్నులు
పోతే వచ్చింది. ఎవరు ఎవరు అటు పోవు అక్కడ అది చూపుతాను ఇంకా ఏం చూపుతావు ఏం చూపుతావు.
ఏంటి షాక్ అయ్యావా?
ఎటువైతేనే చిన్ని, చెల్లెలు ఎక్కించుకుని ఎటువైతేనే చిన్నిగా?
ఇటు మలుపు, ఇటు మలుపు.
అది ఇరిగిపోయింది కానీ చిన్న ఎక్కించుకొని ఎటు పోతాను?
చెల్లెని తీసుకొని అటు ఎటు పోతాను? ఊరికి పోతానా?
గిటో చిన్ని
ఊరికి పోతానా? ఊరికి పోతానా?
ఎటు పోతాను చిన్న ఎక్కించుకొని?
ఊరికి పోతానా? ఊరికి పోతానా పిల్లడా?
ఎటు పోతాను ఎటు పోతాను?
కూడా పోతానా? రాళ్ళపేట పోతానా?
చూసిరు కదా ఫ్రెండ్స్, మా చిన్న బండి అయితే ఎలా ఉందో, దీని అయితే ఎలా ఆడుకుంటున్నారో చూసిరు కదా, చాలా బాగుంది కదా మా బండి మా చిన్న ఉంది. ఇంకా మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.